బ్రతుకు బంగాళాఖాతం, చావేమో అరేబియా మహాసముద్రం. శ్రీకాకుళం జిల్లాలో 192 కిలోమీటర్ల విస్తీర్ణం గల సముద్ర తీర ప్రాంతంలో మత్స్యకారుల దుస్థితి ఇదేనా? శ్రీకాకుళం జిల్లా డి. మత్స్యలేశం గ్రామంలో మినీ జెట్టి లేక ఆ గ్రామ ప్రజలు పడుతున్న ఆరాటం ఏంటి? వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం రండి.
ఆదాయం లేక వెనక వలసలు వెళ్ళిపోవడము కర్ణాటక.
ఇగో జెట్టీలు లేకపోవడము, ఇంతేసి బరువులు దూరడము, మాకు నడుము నొప్పులు ఇవన్నీ రావడము. అదే జెట్టి ఉంటే మాకు ఈ పరిస్థితి అనేది రాదు.
ఇక్కడ మాకు మడక అనేది ఉన్నది. ఆ మడకలోను పెద్దగా ఏటు అయిపోదు. ఒక 100 కోట్లు పెడితే ఒక జెట్టి అయిపోద్ది.
ఇక్కడ జెట్టీలు లేకపోవడంతో గుజరాత్ వేటలకు వెళ్ళిపోతున్నారా?
జెట్టి లేకపోతే గుజరాత్ వేటకి వెళ్ళిపోతున్నాము.
అక్కడ ఎలాగ ఉంది? అక్కడ జెట్టి విస్తీర్ణం ఎలా ఉంటది?
సముద్రం బాగలేదు, కెరటాలు ఎక్కువే, వెళ్ళలేకపోతున్నాము. మాకు ఆదాయం తక్కువ వస్తుంది. అదే.
అదే జెట్టి ఉంటే ఇక్కడ బాగుపడాలని అనుకుంటున్నారు.
జెట్టి ఉన్నాడు అయితే ఇక్కడ బాగుపడతాము. జెట్టి లేకపోతే బాగుపడలేము. ఎందుకంటే తల్లి పిల్లలు విడిచికెళ్ళే ఇక్కడ అమ్మ చచ్చిపోనే లేదు, అక్క చచ్చిపోనే లేదు, తమ్ముడు చచ్చిపోనే లేదు, ఎవరు చచ్చిపోయినా సరే రాలేక అక్కడ అవకాశం లేదు.
ఏ మా పాకిస్తాన్లో 20 మంది, 22 మంది దొరికిపోయిన దానిలో మీరు కూడా ఉన్నారు కదా, మీరు మీ పిల్లలు కూడా ఉన్నారు కదా ఇద్దరు. దీన్ని బట్టి మీకు ఎలా అనిపించింది? అక్కడ పడుతున్న కష్టాలు ఎలా ఉన్నాయంటారు?
మాకు ఎలాగో అనిపించింది, బాధ అనిపించేసింది. ఇక్కడ ఆడవాళ్ళు కుదిలేసి పిల్లల గురించి ఆడవాళ్ళు ఇక్కడ బాధపడము, మేము అక్కడ బాధపడము, మా బాధ అనిపించేది.
ఎన్ని రోజులు కష్టపడ్డారు అక్కడ?
16 మాసాలు.
16 మాసాలు ఉన్నారా?
ఆడవాళ్ళు మూసీరావు కూతురు అని ఢిల్లీ వెళ్ళి మాట్లాడి మా ఆడవాళ్ళు తీసుకొని వెళ్ళి మరి జగన్ ఇక్కడ పాదయాత్రకు వచ్చి జగన్ కలిసి మా అమ్మ నేను గెలిస్తే పలానా విడిపిస్తాను అని జగన్ మాట ఇచ్చిన తర్వాత ఆడు గెలిచిన తర్వాత మాకు ఇడిదాల విడిపించాడు.
ఈ విధంగా గ్రామ పెద్దలు అయితే మీకు ఆదుకున్నారండి.
ఆదుకున్నారు. గ్రామ పెద్దలు ఆడుకున్నారు అందరూ. మరి గ్రామం ఉన్నోళ్ళు కూడా చిన్నోళ్ళు పెద్దోళ్ళు కొద్దిగా కనికరించి తిరగడము చెయ్యడము అని బట్టి వచ్చామన్నమాట.
మరి పాకిస్తాన్ చెరలో చిక్కుకున్న వాళ్ళ కోసం ఇప్పుడు తండేలు మూవీ తీశారు కదా, ఈ తండేలు మూవీ ఏమైనా చూసారా మీరు?
నా ఫస్టే చూసాను.
మరి ఎలా ఉందనుకుంటున్నారు సినిమా?
సేమ్ మాకెలా జరిగింది అలాగే తీశాడు సేమ్. మన జైల్లో నేను బాగుంది సినిమా మటు సూపర్.
బాగుందండి.
సేమ్ మా స్టోరీ తీశాడు సినిమా పర్లేదు.
అంటే ఇప్పుడు సినిమాలో ఎలాగైతే జరిగిందో అలాగే మీ ఇక్కడ పాకిస్తాన్ లో కూడా అలాగే జరిగింది అంటారు?
అలాగే జరిగింది సేమ్ అలాగే.
అయితే రేపు సినిమా గ్రాండ్ సక్సెస్ అవుతుంది కదా, దాని గురించి ఏమైనా మీరు మీకు అనుమతి ఉందా అందులోకి వెళ్ళడానికి?
ఏమి ఇంక 22 వస్తారు అన్నారు. వచ్చిన తర్వాత చెప్తాను, మీటింగ్ వేసి చెప్తాను అన్నారు.
మరి ఇక్కడ మరి అంత పాకిస్తాన్లోకి వెళ్ళి అంత ఇబ్బందులు పడ్డారు కదా, అదే శ్రీకాకుళం జిల్లాలో డి మత్స్యలేశం గ్రామంలో మినీ జెట్టి కోసం ఏమైనా కోరుకోదలుచుకుంటున్నారా?
అక్కడ అన్నాం మేము. చూడు అసెంబ్లీకి వెళ్ళాం కదా, అసెంబ్లీకి వెళ్ళి జగన్ దగ్గర అన్నాం మాకు మినీ జెట్టి కావాలి, మేము అక్కడ ఇక్కడ కష్టపడక అక్కడికి వెళ్ళిపోతున్నాము, మాకు జెట్టి రావాలా, మేము ఎందుకు కష్టపడకూడదు అంత దూరం వెళ్ళి పాకిస్తాన్ దొరికిపోవడము, తల్లి పిల్లకు చేసి చెంది అని అన్నాం అనమాట అక్కడ అసెంబ్లీలో. అన్న తర్వాత జగన్ అన్నాడు జెట్టి మీకు తెస్తామన్నాడు. జెట్టి తెచ్చాడు కానీ ఇంతలోకి జగన్ ఓడిపోయాడు, దానికి ఆగిపోయింది అంతే.
అయితే అలాగ అయిపోయి మరి మినీ జెట్టి కోసం డి మత్స్యలేశంలో ఏమైనా తోడ్పడుతున్నారా మీరు?
మినీ జెట్టి గురించి బాధపడుతున్నాడు మెయిన్ డ్రైవర్ ఉన్నారు కదా, అవన్నీ మాట్లాడాడు హైదరాబాద్ తండ్రి వెళ్ళా.
తండేలు అరే వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు మరి?
ఏమో మీటింగ్ ఉంటుంది కదా, మీటింగ్లో నేడు చెప్తా.
మత్స్యకారులు పడిన కష్టాలు చెప్పలేము స్వామి, అంత బాధాకరంగా ఉంది మాకు. మినో జెట్టి అని లేకపోతే మామూలుగా జెట్టి కడతామన్నారు బుడగొట్లపాలెం, ఆ జెట్టి కూడా అవ్వలేదు. దానికి దీనికి బోల్డు తేడాగా ఉంది కదా, 30 కిలోమీటర్లు ఉంటుంది మాకు వాళ్ళకి. దానికి దగ్గరలో మాకు మినో జెట్టి ఇస్తే బాగుంటుందని కోరుచున్నాం. అన్ని సదుపాయాలు బాగున్నాయి స్వామి. ఇక్కడ మాకు మడక అనేది ఉన్నది, ఆ మడకలోను పెద్దగా ఏటు అయిపోదు, ఒక పెడితే ఒక 100 కోట్లు పెడితే ఒక జెట్టి అయిపోద్ది. మరి ఇంక దానికి మేమేటి చేయలేము. మరి మీరు మీ ప్రభుత్వం మీ ఏ పార్టీ వచ్చినా కడతామంటుంది కానీ ఇంతవరకు ఏది కట్టి మాకు చూపించలేదు.
మరి మేము ఏటి చేయగలం? మా చేతిలో ఈ ఓటు హక్కే ఉంది కానీ మా దగ్గర డబ్బు లేదు. కట్టించుకోవడానికి అంత తెలివైన వాళ్ళు కూడా మా కులంలో లేరు. ఉన్ని వాళ్ళకి బయటికి రానివ్వరు. మీరు ఏదే విధంగా మీరు ఎమ్మెల్యే ఎంపీలు మీరు అవుతారు, అయినా మా వాళ్ళు ఎవరు అవ్వాలని మా వాళ్ళకి రానివ్వరు మీరు. అలాగుంది మా పరిస్థితి ఇప్పుడు. మరి మేము ఇప్పుడు ఏటి చేయగలం మేము?
మరి ఈ విధంగా చూసుకుంటే మరి ఈ మత్స్యకారులు కష్టాలు ఎప్పుడు ఇలా పడుతుండటమేనా? దీని గురించి ఏమైనా మీరు సజెషన్ ఏమైనా ఇస్తారా?
మరి మా మత్స్యకారుల కష్టాలంటే ఇలాగా పడుతూనే ఉంటాను. మా తాతలు పడ్డారు, మా నాన్నలు పడ్డారు, మేము కూడా ఇలాగే పడతాను. ఇప్పుడు కూడా మేము ఆశ మీద ఉన్నాం, మీరు ఏదో జట్టి కడతారని ఒక ఆశ మీద ఉంటే ఇంతవరకు కూడా మా జట్టి అంది రూపంలో కనిపించడం లేదు. అసలు ఓ మెటీరియల్ వేయడం లేదు, ఒక వచ్చే కొలతలు కూడా తీసుకోవడం లేదు. మరి ఇంకేం జట్టి కడతారో మాకు నమ్మకం ఉంది. అదో సినిమా
మరి ఒకప్పుడు మరి జట్టి నిర్మిస్తాము, జట్టి నిర్మిస్తాము అనుకుని శాంక్షన్ చేసామన్నట్లు ఏదో తెలిసింది, అలాంటివి ఏం జరిగిందంటావు మరి?
అప్పుడు చేశారు, అన్ని కొలతలు వేశారు, అన్నీ చేశారు. అన్ని చేసినా కూడా ఇంతవరకు మరి ముందుకు రాలేదు. అప్పుడు రాజశేఖరంతో కూడా కొలతలు వేయించారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు కూడా అన్ని కొలతలు వేశారు. ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్ రాజశేఖర జగన్ వస్తాడు కూడా అన్నీ అన్నారు. ఆ జగన్ బాబు వస్తాడు లేదు, ఎవరు లేదు, ఇప్పటికీ ఎవరు పట్టించుకోవడం లేదు. దానివల్ల ఇప్పుడు మా ఎమ్మెల్యే వచ్చాడు, ఎన్ఈఆర్ కాబోయే వచ్చారు. ఇంక ఇతను కూడా అలాగే మొన్న వచ్చి మా మీటింగ్లో చెప్పిన ఇతను కూడా పట్టించుకోవడం లేదు. మరి ఏడు చేస్తాం? మరి చేస్తాము, చేద్దాము, 5 సంవత్సరాలు ఉంది కదా అన్నట్టు మాట్లాడతాను మన స్వామి.
చూసారుగా డి మత్స్యలేశం గ్రామంలో ప్రజలు పడుతున్న ఆవేదన, ఆరాటం. మత్స్యకారులకి ఎటువంటి జట్టీలు లేక నానా ఇబ్బందులు పడుతున్నారని వాళ్ళ నాటతోనే చూసారు కదా. వాళ్ళకి పడుతున్న కష్టాలను కూడా వేట రూపంలోనే ఇప్పుడు కొనసాగుతున్నారు. ఇలాంటి బాధలు పడుతూ ఇలాంటి జీవనోపాధి సాగుతున్నారు. వాళ్ళకి మినీ జట్టి ఒక ఏమో ఎంతైనా ఇస్తే జీవనోపాధి సాగుద్దాం, వలసలు వెళ్లకుండా కొనసాగుదాం అనుకుని వాళ్ళు కోరుకుంటున్న ఆవేదన ఇది. ఇలా పడతాం.